Ontimitta మరింత అభివృద్ధికి టీటీడీ భారీ ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. రూపురేఖలను సమూలంగా మార్చేందుకు భారీ ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. దీంతో జాతీయ స్థాయిలో ప్రముఖ పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, ఒంటిమిట్ట కోదండరామస్వామి క్షేత్రం రూపురేఖలు సమూలంగా మార్చేందుకు టీటీడీ భారీ ప్రణాళిక కూడా సిద్ధం చేసింది. అయితే ఈ ప్రాంతాన్ని జాతీయ స్థాయిలో ప్రముఖ పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా ఆలయం సమీపంలో చెరువు మధ్యలో ఏకంగా ఆరు వందల అడుగు ఎత్తైన శ్రీరాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఒక కీలక ప్రతిపాదన కూడా తెరపైకి వచ్చింది. అయితే ప్రభుత్వ ప్రణాళికను టీటీడీ నియమించిన నిపుణుల కమిటీ రూపొందించింది. అయితే విజయవాడకు చెందిన school of planning and architect నిపుణుల నివేదికను ఇటీవల టీటీడీ ఉన్నతాధికారులు కూడా అందజేశారు. రాబోయే ముప్పై సంవత్సరాల్లో ఒంటిమిట్టకు పెరుగుతున్న భక్తుల రద్దీని అంచనా వేసి అందులో అనుగుణంగా అన్ని సౌకర్యాలతో ప్రణాళికలకు తీర్చిదిద్దారు. అయితే ఒంటిమిట్ట రామాలయానికి సమీపంలో ఉన్న చెరువు బృహత్మంగా కడప రేణిగుంట జాతీయ రహదారిపై చెన్నై బొంబాయి రైలు మార్గాన్ని మధ్యలో ఉంది. ఈ చెరువు మధ్యలో భారీ రాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పరిసర ప్రాంతాలు సుందరంగా తీర్చడం ద్వారా పర్యాటకులకు, భక్తులకు విశేష ఆకర్షణ కూడా ఇస్తున్న నిపుణులు కూడా తమ నివేదికలో పేర్కొన్నారు. ఈ మాస్టర్ ప్లాన్ అమలైతే ఒంటిమిట్ట క్షేత్రంలో దేశవ్యాప్తంగా ప్రభుత్వ గుర్తింపు పొందడం కూడా ఖాయమని కూడా భావిస్తే, అయితే ఒంటిమిట్ట ఉండే స్థానికులు కూడా ఆనందపడుతున్నాడు. అంటే రాముడి విగ్రహం పెట్టిన వారు మాకు చాలా సంతోషంగా ఉందని కూడా ఉండే స్థానికులు కూడా ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే చెరువు మధ్యలో విగ్రహం ఏర్పాటు రాబోయే ముప్పై ఏళ్ల భక్తుల దృష్టిలో ఉంచుకొని plan Vijayawada school of planning నిపుణులతో నివేదిక రూపులేఖను కూడా ఏర్పాటు కూడా చేస్తే టీటీడీ కూడా దీన్ని అమలు పరిచేదాన్ని కూడా తన అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటుందని చెప్పవచ్చు. Bhavani.
Right, thank you Madhu.